సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. తనకి ఎనిమిది సంవత్సరాల పాప ఉంది. రెండు నెలల నుంచి గ్యాస్ సమస్యతో బాధపడుతూ ఉందంట. దైవజనుల వద్దకు వచ్చి ప్రార్థన చే తను తను ప్రార్థన చేసింది, దైవజనుల ద్వారా ప్రార్థన చేయించుకుంది. ఇప్పుడు ఏ సమస్య లేదు, బిడ్డ ఆరోగ్యంగా ఉందని సాక్ష్యం ఇస్తుంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
దిన సహోదరి సాక్ష్యం ఇస్తున్నారండి. తన భర్త ఒక లారీ కొనుక్కోవాలని చెప్పి ఆశపడ్డాడు. అయితే ఆ లారీ కొనుక్కోవడానికి వారి దగ్గర కావాల్సినటువంటి అమౌంట్ అయితే లేదు. మరి దాని విషయమై అనేక మందిని అడిగాడు. ఎవరిని అడిగినా కూడా డబ్బులు ఎవరు కూడా ఇవ్వాల. అయితే ఆ సహోదరుడు అయితే ప్రార్థనకు రారు, అక్క అయితే ప్రార్థనకు వచ్చింది. ఆయన వచ్చి ఇంటికి వచ్చి సహోదరుని దేవుడు మనకేం చేశాడని చెప్పి దేవుణ్ణి దూషించి, రోజు ప్రార్థనకి వెళ్తూ ఉంటావు, ఏ ఏ కార్యం చేశాడు మన జీవితంలో ఏం చేయలేదు, కానీ దేవుణ్ణి కూడా దూషించి అవమానకరంగా మాట్లాడాడంట. మాట్లాడినప్పుడు సహోదరి బాధపడ్డది. కానీ ఆ బాధ అంతా కూడా దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీరు కార్చి, దేవా కృప చూపి సహాయం చేయను ఆయన ప్రార్థన చేసి అడిగినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఆ ఆ భర్త ఎవరినైతే వెళ్ళి డబ్బులు అడిగారో వాళ్ళే ఫోన్ చేసి పిలిచి తనకు కావాల్సినటువంటి మూడు లక్షల అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ వాళ్ళే ఇచ్చారని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ఆ తిట్టిన భర్తే వచ్చి సహోదరి ఎదుట మన దేవుడు గొప్పవాడమ్మా అని చెప్పి దేవుని మహిమపరిచి ఘనపరిచారని సాక్ష్యం ఇస్తున్నారు. సహాయం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక.
Praise lord. తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. తన భర్త పెద్ద వయస్సు, కానీ నీళ్ళు అవసరం అని చెప్పి బరువైన బిందెలో నీళ్లు పట్టుకొని వస్తూ ఉన్నారట. ఆ నీళ్లు తల మీద పెట్టుకొని వచ్చేటప్పుడు మొత్తం మీద నడుం పట్టేసిందంట. నడుం పట్టిన తర్వాత ఇక లేవ లేచి నడవలేని పరిస్థితి, అట్లాగో బెండై నడుస్తూ ఉండేవాడట. దాదాపు నెల రోజుల పాటు అనేక రకాల వైద్యాలు చిట్కాలు అన్నీ వినియోగించినా అస్సలు నొప్పి తగ్గేది కాదంట. లేచి సరిగా నిలిచి నడిచేవాడు కాదు. మొన్న ఆన్లైన్లో తల్లిగారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందంట, దేవా నీ కార్యం జరిగించని. తర్వాత ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కడైతే గాయం కలిగిందో లేకపోతే బాధ ఉందో అక్కడ రాసి ప్రార్థన చేశారట. నెల రోజుల నుంచి భయంకరంగా బాధపడ్డ తన భర్త ఎప్పుడైతే ప్రార్థన చేసిందో అప్పటి నుంచి సరిగా నిలిచి నడవటం ప్రారంభించాడట. నొప్పి యేసు నామములో తొలగిపోయిందంట. మంచి ఆరోగ్యం దేవుడు తన భర్తకి ఇచ్చాడని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు తన భర్త జీవితంలో జరిగించిన కార్యాన్ని బట్టి ప్రభువుకు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
చెప్దాం అందరం హల్లెలూయా.
హల్లెలూయా. సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. సహోదరి ఉండేది రాజమండ్రి. అయితే భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఎడపాటు గొడవలయ్యి కోర్టు కేసు దాకా వెళ్ళింది. అయితే సహోదరి అయితే అన్యురాలు, కుటుంబాన్ని తెలియకుండా దేవుని గుర్తెరిగి లాస్ట్ కోటాలకు వచ్చింది. మూడు రోజులు ఇక్కడే ఉండి బాప్తీసం తీసుకొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన కాడ నుంచి ఇంటిలో ఇక సహోదరి మీద గొడవలు లేచారు. నిన్ను ఎవరు మతం పుచ్చుకోమన్నారు, ఎవరు బాప్తీసం తీసుకోమన్నారు, ఇక నీ కేసు కూడా నడవదు, నీకు డై డైవర్స్ వస్తాయి, జడ్జిలు కూడా ఊరుకోరు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య గారు కూడా బాగా తిట్టారు. సహోదరిని బూతులు కూడా తిట్టేశారు, చేశారు. అయితే సహోదరి అయితే విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుంది, నా భర్తకు నేను నా భర్త నా నా మీద ప్రేమ కలిగిద్ది, మరలా మేము ఇద్దరం కలుస్తామని ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని దేవుని అడిగిందో, లాయరే ఇది వదిలిపోయిద్ది, ఈ కేసు కొట్టివేయటమే అన్న లాయరే ఎదురొచ్చి, ఇదిగో నీ భర్త నీకు ఇంటికి తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడమ్మా, చక్కగా మీరు ఇళ్ళకి వెళ్ళొచ్చు, మీరు భార్య భర్తలు కలిసి ఉండొచ్చు అని సహోదరికి తెలియజేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
తల్లిగారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. ఒక సంవత్సరం నుంచి గొంతు సమస్యతో బాధపడుతుందంట. గొంతులో ఇన్ఫెక్షన్ అయిందంట. చాలా హాస్పిటల్ తిరిగిందంట. సంవత్సరం పైనుంచి నేను వేదన చెందుతున్నాను ప్రభా అని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిందంట. దేవుడు ఆ బిడ్డ మొర ఆలకించి సంపూర్ణ స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఆ గొంతు సమస్య ఏం లేదు, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చాడు సాక్ష్యం ఇస్తా ఉంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.